నమస్తే, welcome to Clue Today News. నిందితులపై కఠిన చర్యలు తప్పవు. జిల్లా ఎస్పీ రఘునాథ్ వైభవ్ గైక్వాడ్ నగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం సంజాపూర్ గ్రామంలో జరిగిన హత్య ప్రయత్నం ఘటనలో బాధితుల పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ పోలీసులు ఆరుగురు నిందితులలో ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఒకరు పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘునాథ్ వైభవ్ గైక్వాడ్ అన్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిన్న సాయంత్రం సంజాపూర్లో జరిగిన ఘటనలో పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘునాథ్ వైభవ్ గైక్వాడ్ అన్నారు. అదేవిధంగా ఘటనా స్థలాన్ని పరిశీలించిన D S P Venkatareddy, C I Nagarjuna, S I Madhavareddy వివాహేతర సంబంధమే హత్యాయత్నానికి దారితీసిందని పూర్తిగా దర్యాప్తు చేసి న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
నిన్న సాయంత్రంలో ఈ సంజాపూర్ గ్రామం కల్వకుర్తి మండల్లో ఒకటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ పొలంలో ఉన్న జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ కొడుకు పరమేష్, ఈ ముగ్గురు పైన ఆరు మంది ఇక్కడ motor cycle two motor cycle పైన వచ్చి ఇక్కడ సడన్గా అటాక్ చేశారు. ఈ ఇన్సిడెంట్ జరిగింది అంటే ఈ ఎవరైనా ఇప్పుడే విక్టిమ్ పర్సన్ ఉన్నారు జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ కొడుకు పరమేష్, వాళ్ళ పెద్ద కోడలు శిరీష అనే ఒక పెద్ద కొడుకు మల్లేష్, ఈ మధ్య మధ్యలో టూ ఇయర్స్ కింద మ్యారేజ్ అయింది. సో ఇంతకు ముందు కూడా ఈ మల్లేష్, ఈ విక్టిమ్ ఫ్యామిలీ కొడుకు మల్లేష్ వాళ్ళ ఒక బయటకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఉంది. వాళ్ళు ఇంతకు ముందు కూడా ఒకసారి డెవలప్మెంట్ అయింది అది అమ్మాయితో. మళ్ళీ కేసు బుక్ చేసి వాళ్ళకి అప్రెంట్ చేసి మళ్ళీ అక్కడ ఫ్యామిలీకి హ్యాండ్ ఓవర్ చేశాము. త్రీ మంత్స్ కింద మళ్ళీ ఈ విక్టిమ్ ఫ్యామిలీ కొడుకు మల్లేష్ మళ్ళీ త్రీ మంత్స్ కింద ఈ యొక్క బయటకి అమ్మాయితో డెవలప్మెంట్ అయింది. సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఈ విక్టిమ్ ఫ్యామిలీ అని పెద్ద కోడలు ఫ్యామిలీ ఇతర మధ్యలో రెగ్యులర్గా గొడవ నడుస్తుంది. ఈ జంగయ్య విక్టిమ్ ఉన్నారు, వాళ్ళు ఈ పెద్ద కోడలకి అది one one point five acre భూమి రిజిస్టర్ చేస్తాము, ఎందుకంటే మల్లేష్ ఇక్కడ లేదు. సో వన్ పాయింట్ ఫైవ్ భూమి మల్లేష్ సంబంధి ఈ పెద్దల కోడల పైన చేస్తాము, అదే ప్లానింగ్ చేశారు. దీని సందర్భంగా ఆల్రెడీ ముప్పై గుంట భూమి రిజిస్టర్ కూడా చేశారు. ఇంకా ముప్పై గుంటల భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉంది. సో దీని సంబంధి ఈ విక్టిమ్ ఫ్యామిలీ అండ్ పెద్ద కోడలు శిరీష వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో రెగ్యులర్గా పంచాయత్ నడుస్తుంది. ఇంతకు ముందు మన పంచాయత్ ఎల్డర్స్ ముందు కూడా ఇది డిస్కషన్ అయింది. సో నిన్న ఈ ఇష్యూలో సడన్గా ఈ పెద్ద కోడలు శిరీష అన్నదమ్ములు శివ అండ్ ప్రశాంత్ ఇతర ఫోర్ ఫ్రెండ్స్తో సడన్గా ఇక్కడ వచ్చారు. అండ్ ఈ జంగయ్య పైన, అలివేల పైన అండ్ ఒక కొడుకు పరమేష్ పైన, ముగ్గురు పైన ఈ యాక్స్తో అండ్ స్టిక్తో సడన్గా అటాక్ చేశారు. దీంట్లో ఈ ముగ్గురికి చాలా సీరియస్ ఇంజురీ ఇంజురీస్ వచ్చింది. సో మన ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అండర్ మన డిఎస్పి వెంకటేశ్వర్లు, సిఐ నాగార్జున అండ్ మన ఎస్ఐ మాధవ్ రెడ్డి ఇక్కడ వచ్చి ఇమీడియట్గా ఈ ఇంజూర్డ్ పర్సన్కి బెటర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్లో షిఫ్ట్ చేశాం షిఫ్ట్ చేశాము. ఈ కేసు సంబంధి టోటల్ సిక్స్ యాక్యూజ్లో ఇంతకుముందు ఇంతవరకు ఫైవ్ పర్సన్కి ఆపరేట్ చేశాము. ఇంకా ఒక అబ్స్కాండింగ్లో ఉన్నారు. దీనికోసం మన టీం కూడా సెర్చ్ చేస్తున్నారు. సో ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఇది ఇప్పుడే అటెంప్ట్ టు మర్డర్ కేసు మన కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది. ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ అక్యూజ్ పైన కఠిన చర్యలు తీసుకుంటాము. నేను పర్సనల్గా ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ మానిటర్ చేస్తున్నాము. దీని సందర్భంగా ఇక్కడ ఈ సీన్ ఆఫ్ ఆఫెన్స్లో కూడా విజిట్ చేయడం జరిగింది. సో అన్ని మొత్తం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ అక్యూజ్ పైన కఠిన చర్యలు తీసుకుంటాం. పర్సన్ జంగయ్య కండిషన్ కొంచెం క్రిటికల్ ఉంది, ఇతర ఇద్దరు టూకి కొంచెం నార్మల్ ఉంది. So they are undergoing treatment. మన ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అది కూడా చెప్తాం.